Hi, hello, welcome back to my channel. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని, బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో అయితే నేను యూస్ చేసే juicer గురించి మీకు చెప్తాను. ఈ జ్యూసరే ఎందుకు తీసుకున్నాను అంటే, మనం మామూలుగా అయితే మిక్సీలాగా ఉండే జ్యూసర్లో మన జ్యూస్లు చేసుకోవడం అయితే నాకు తెలుసు. ఎందుకు అంటే కనుక మనం చాలామంది పిల్లలు ఫ్రూట్స్ అయితే తినరు. అఫ్కోర్స్ మార్కెట్ కూడా తినేది కాదు. అప్పుడు కూడా నేను జ్యూస్ చేసి ఇచ్చేస్తే ఈజీగా ఉంటుంది. సరే మనకి ఏదోలాగా వాళ్ళు తాగడము, ఎలాగో తినరు కాబట్టి తాగతమైనా చేస్తారు అనేసి ఇచ్చేవాళ్ళం. నేనైతే కనుక స్టార్టింగ్లో తెలియక నేను మన మామూలు మిక్సీలోనే చేసి ఇచ్చేసేదాన్ని. తర్వాత juicer కొన్నాము. juicer అయినా సరే మేము పాండమిక్ టైంలో అయితే ఎక్కువ కొన్నాము. ఎందుకు అంటే కనుక అప్పుడు మనం జ్యూస్లు అయితే బాగా చేసుకున్నాం. తర్వాత మీ అందరికీ తెలిసిందే, మేము రీసెంట్గా టెన్ మంత్స్ బ్యాక్ మేము Canadaకి అయితే మూవ్ అయ్యాం. ఇక్కడైతే కంపల్సరీ ఫ్రూట్స్ అయితే తినాలి. ఇక్కడ చాలా కూల్గా ఉంటుంది వెదర్ అయితే. అయినా సరే మన బాడీలో ఉన్న హీట్ ప్రకారం జ్యూసెస్ కానీ మనం ఫ్రూట్స్ కానీ కంపల్సరీ తినాలి. వెదర్ కూల్గానే ఉంటుంది కానీ తినడం అయితే మాత్రం కంపల్సరీ ఫ్రూట్స్ అయితే తీసుకుంటేనే మనకి బాడీకి కావాల్సిన డి విటమిన్ అయినా, ముఖ్యంగా బి ట్వెల్వ్, సి విటమిన్ ఇలాంటివి కావాలి అంటే కనుక తప్పకుండా ఇక్కడైతే ఫ్రూట్స్ అయితే మేము డైలీ యూస్ చేస్తాం, చెయ్యాలి. లేకపోతే మన బాడీ దానికి తగినట్టయితే ఉండదు. మేము ఇక్కడికి వచ్చినప్పుడు కూడా స్టార్టింగ్ నేను జ్యూసర్లోనే చేసేదాన్ని. మీకు చూపించినట్టు కూడా ఉన్నాను, ఒక షార్ట్లో చూపించాను, ఒక లాంగ్ వీడియోలో కూడా నేను చూపించాను. నేను మేము తీసుకునే జ్యూస్ ఒక టైప్ ఆఫ్ జ్యూస్ చూపించాను. అంటే మేము రోజుకు ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్లో జ్యూస్ అయితే చేసుకుంటాం. అంటే ఆ రోజుకి ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయి, ఏం ఫ్రూట్స్ ఉన్నాయి, ఏ ఉంటే అవే తీ అవే చేసుకుంటాం అనమాట. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాతే తెలిసింది నాకు నిజంగా జ్యూసర్లో కూడా మనకి మనం వేసిన ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ అవి మొత్తం స్మాష్ అయిపోయి క్రష్ చేసేస్తుంది. దాంట్లో ఉన్న వాల్యూస్ అన్నీ పోతాయని మాకు కూడా చాలా రీసెంట్గా తెలిసింది ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక ఫ్రెండ్ చెప్తే. అది నాకైతే నిజంగా ఇంతకు ముందు అయితే తెలీదు. దాన్ని నేను ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. అది మేము ఆ తర్వాత మేము ఈ juicer తీసుకున్నాం అనమాట. ఈ juicer ఏం juicer తీసుకున్నాం, ఎలా యూజ్ అవుతుంది, అసలు ఇందులో జ్యూస్ ఎలా వస్తుంది, నిజంగానే ఆ న్యూట్రిషన్ వాల్యూస్ పోవా, నిజంగానే పోవు. ప్లస్ మనకి ఆ జ్యూస్ టెక్స్చర్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనం తీసుకున్న వెంటనే ఆ స్మెల్లే తెలుస్తుంది అనమాట మనకి ఎంత ఫ్రెష్గా ఉంది ఏంటి అనేసి. అదైతే నేను చూపిస్తాను, మేము తీసుకున్నది, మేము ఎలా యూస్ చేస్తున్నది అన్నది. ఇప్పుడు.
ఈరోజు అయితే కనుక నా జ్యూస్కి నా దగ్గర ఉన్న ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అయితే ఇవి నే నేనైతే తీ తీసుకున్నాను. మన ఇష్టం, ఏ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అయినా సరే మనం తీసుకోవచ్చు ఈ జ్యూసర్కి. ఫస్ట్ అయితే అవి తీసుకొని చక్కగా పీల్ చేసేసుకొని వాష్ చేసుకొని ముక్కలు చేసేసుకోవాలి. నేనైతే ఈరోజు తీసుకున్న వరకు అయితే క్యారెట్, బీట్రూటు, ఆమ్లా, పొమగ్రనేటు, బ్లూబెర్రీస్ ఇదే అనమాట మేము తీసుకున్న జ్యూసర్ అయితే. దీనికి చాలా పార్ట్స్ ఇస్తాడు. ఈ పార్ట్స్ కొంచెం ఫిట్ చేసుకోవడానికైతే ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది. తర్వాత క్లీన్ చేసుకోవడం కూడా ఈజీయే, కానీ కొంచెం ఎక్కువ ఐటమ్స్ ఉంటాయి. క్లీనింగ్ అయితే చాలా ఈజీ. తనే మనం కొనేటప్పుడే బ్రష్ అయితే వాళ్ళే ఇచ్చేస్తారు. ఇన్ కేస్ మామూలుగానే క్లీన్ అయిపోతాయి. ఒకవేళ అవ్వకపోతే కనుక ఆ బ్రష్తో క్లీన్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇలా ఫిట్ చేసేసుకోవాలి. చాలా ఈజీ ఫిట్టింగ్ అనమాట, చాలా ఈజీగా ఉంటుంది. ప్లస్ క్లీనింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ పెద్ద కాంప్లికేటెడ్గా అయితే ఏమీ ఉండవు. ఇలా ఫిట్ చేసుకున్న తర్వాత ఇవి టూ బౌల్స్ ఇచ్చాడు కదా, ఒకటి అందులోకి జ్యూసు, ఈ పెద్ద బౌల్లోకి అయితే ఆ జ్యూస్ వేస్టేజ్ వస్తుంది. పైన మనం ఫ్రూట్స్ వేసుకుంటే ఆ మిడిల్లో ఫిల్టర్ చేసి మనకి ఆ చిన్న బౌల్లో జ్యూసు, ఈ పెద్ద బౌల్లోకి అయితే వేస్టేజ్ అయితే వస్తుందన్నమాట. ఫస్ట్ ఇలా ఫిట్ చేసుకున్న తర్వాత ఫ్లగ్ పెట్టుకొని, మామూలుగా అయితే ఇండియాలో స్విచ్ ఆన్ చేసుకోవాలి, మాకు ఇక్కడ స్విచ్చెస్ ఉండవు కాబట్టి ఫ్లగ్ పెట్టుకున్న తర్వాత దీనికి ఉన్న ఆన్ అన్న బటన్ అయితే మాత్రం ప్రెస్ చేస్తే అదిగో అట్లా మూవ్ అవుతూ ఉంటుంది అనమాట మిషను. తర్వాత మనం ఉన్న మన దగ్గర ఉన్న ఫ్రూట్స్ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అనే కాదు, డ్రై ఫ్రూట్స్ కూడా చాలా చక్కగా జ్యూస్ చేసిస్తుంది. చూ చూసారు కదా, అక్కడ జ్యూస్ అయ్యి ఇక్కడ కింద ఫిల్టర్ అయ్యి మనకి జ్యూస్ వస్తుంది. ఇన్ కేస్ కొన్ని హార్డ్గా ఉంటాయి కదా మనకి యాపిల్ అలాంటివి, అలాంటివి కిందకి వెళ్ళకపోతే కనుక ఒక అది ఇచ్చాడు కదా, దాంతోపాటు మనం జస్ట్ అలా ప్రెస్ చేస్తే మనకి అది కిందకి వెళ్ళిపోయి చక్కగా జ్యూస్ అయితే చేసేస్తుంది. నేను తీసుకున్న అయితే ఈరోజు ఆ గ్రీన్ యాపిల్ కూడా తీసుకున్నాను. నేను ఇందాక చెప్పలేదు కదా, గ్రీన్ యాపిల్ కూడా చ ఎంత బాగా జ్యూస్ చేస్తుందంటే, ఇంకా పొమగ్రనేట్ అయితే కొంతమంది పిల్లలు లోపల గింజలు హార్డ్గా ఉంటాయి, చిన్న చిన్న పిల్లలు అట్లా తినడానికి ఇష్టపడరు కదా, ఇందులో జ్యూస్ అయితే సూపర్గా ఉంటుంది. అసలు ఎంత ఫ్రెష్గా ఉంటుంది. నేను తీసుకున్న అయితే మాత్రం ఇవి మనం ఏమైనా తీసుకోవచ్చు, కాకపోతే నా జ్యూస్లో ఐటమ్స్ అయితే ఈరోజైతే ఇవే.
చూసారు కదా ఎంత చక్కగా జ్యూస్ అయిపోయింది. ఆ స్మెల్ నిజంగా అక్కడ తీసేటప్పుడే తెలుస్తుంది, ఫ్రెష్గా భలే ఉంటుంది. నాకైతే ఈ juicer అయితే చాలా బాగా నచ్చింది. నేను హైలీ రికమెండెడ్ ఐటమ్ అనే చెప్తాను. అగో వేస్టేజ్ అంతా అట్లా వచ్చింది, ఇంకో ఫ్రెష్ జ్యూస్ అయితే వచ్చింది. నేనైతే ఒక్కదానికే చేసుకున్నా ఒక గ్లాసు.
చూసారు కదా ఎంత ఫ్రెష్గా వచ్చిందో జ్యూసు. అసలు స్మెల్లే తెలిసిపోతుంది మనకి చాలా ఫ్రెష్గా ఉందని. చాలామంది అయితే దీంట్లో హనీ కలుపుకుంటారు, నేనైతే డైరెక్ట్గానే తాగేస్తాను. ఇష్టమైన వాళ్ళు అయితే హనీ కలుపుకొని తాగొచ్చు. సూపర్గా ఉంది. దానిమ్మ గింజలు, బ్లూబెర్రీస్ కూడా వేసాం కదా, ఆ పులుపు అయితే సరిపోయింది. ఆ టేస్ట్ మిస్ అవ్వకూడదని నేను కూడా కలుపుకుంటాను కొన్ని కొన్ని కొన్నిసార్లు, కానీ ఈరోజైతే కలుపుకోలేదు. ఎవరికైనా యూజ్ అవుతుందని అయితే ఈ వీడియో చేశాను. కావాల్సిన వాళ్ళైతే, ఇంతవరకు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా ఇలాంటి juicerని అయితే కొనుక్కోవడానికి ట్రై చేయండి. ఇది ఈ రోజైతే నా జ్యూస్ వీడియో. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.